అందరికీ నమస్తే. సో ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ అన్బాక్సింగ్ వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. అగైన్ హెల్త్ ఛానల్లో అన్బాక్సింగ్ వీడియో ఏంటని అడగద్దు. ఈ ఛానల్లో నేను చేసేటువంటి అన్ని వీడియోస్ కూడా ఈ hollyland లార్క్ M1 అనేటువంటి మైక్తో చేయడం వల్ల మంచి క్లారిటీ ఆడియో వస్తుంది. నేను బయట చేసిన అవుట్డోర్స్లో చేసినా కూడా ఈ సౌండ్ రిడక్షన్, నాయిస్ రిడక్షన్ చేస్తూ మంచిగా ఇది పనిచేస్తుంది. సో దీని నెక్స్ట్ మోడల్ వచ్చింది hollyland lark M2 అని. ఇది M1 అనమాట ఇది. సో ఈ మైక్ ఇలా ఛార్జింగ్ కేసు లోపల రెండు మైక్స్, ఒక రిసీవర్ ఉంటాయి. ఒక మైక్ ఆల్రెడీ ఇక్కడ పెట్టుకున్నాను, ఇంకో మైక్ ఇక్కడ ఉంది, ఒక రిసీవర్ సెల్ ఫోన్ కనెక్ట్ అయి ఉన్నది. సో దాని నెక్స్ట్ది చాలా మంచి అడ్వాన్స్డ్గాను చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉన్నది. అందుకని దీన్ని నేను అన్బాక్స్ చేస్తున్నాను. ఇది మీకు ఉపయోగపడవచ్చు. మీరు యూట్యూబ్ ఛానల్ కానీ దేనికైనా రికార్డింగ్, మేము లైవ్ బ్రాడ్కాస్ట్ చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ మైక్ వాడుతున్నాను అనమాట. సో ఇది నేను ఇప్పుడు అన్బాక్స్ చేస్తున్నాను, ఈ hollyland lark M2 అనేది. ఇది నేను అమెజాన్, ఫ్లిప్కార్ట్లో చూశాను కొందామని, కానీ ఆ రెండింటికన్నా కూడా తక్కువ రేట్కి నాకు డిజైన్ ఇన్ఫో అనేటువంటి వెబ్సైట్ నుంచి వచ్చింది. సో ఆ వెబ్సైట్లో తీసుకున్నాను. అండ్ ఇది ఒక కాంబో సెట్ అనమాట. అంటే నార్మల్గా ఇందులో మూడు రకాలు ఉంటాయి. ఒకటి సెల్ ఫోన్కి మాత్రమే యూజ్ పనికొచ్చేది, ఇంకొకటేమో కెమెరాకి మాత్రమే పనికొచ్చేది, ఇంకొకటేమో సెల్ ఫోన్కి, కెమెరాకి, అలాగే ఐఫోన్కి అన్నిటికీ. అంటే రిసీవర్, మూడు రిసీవర్లు వస్తాయన్నమాట ఇందులో. ఇది ఇలా ఉంటుంది ఛార్జింగ్ కేస్ తోటి. అండ్ దీనిలో వచ్చే మైక్లలో చూసారా, చాలా చిన్న బటన్స్ లాగా వస్తున్నాయి అనమాట. దీనికి ఒక మ్యాగ్నెటిక్ ఇది ఇస్తాడు, ఇలా టచ్ ఇలా అంటించుకోవచ్చు అనమాట. దేనికైనా పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు. దీనికి ఒక చైన్ లాంటిది ఇస్తాడు మెడలోని, ఆ చైన్ కూడా వేసుకోవచ్చు అనమాట. రకరకాలుగా దీన్ని యూజ్ చేసే పద్ధతి ఉన్నదనమాట. ఈ కాంబో ఏదైతే ఉందో ఇది కెమెరాకి, DSLR కెమెరాకి పెట్టుకోవచ్చు అనమాట. అలా కాకుండా వేరే రిసీవర్ ఉంది, ఇది డైరెక్ట్గా ఐఫోన్కి పెట్టుకోవచ్చు ఈ రిసీవర్ని. అలాగే ఈ రిసీవరు మన type C cell ఫోన్కి పెట్టుకోవచ్చు అనమాట. అలా మూడిటికి పనికొచ్చేటువంటి మైక్ కాబట్టి ఇది కాంబో అదనమాట. అండ్ ఈ మైక్స్ చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయి. నేను అదర్ రివ్యూస్ కూడా చూశాను, ఇప్పుడు టెస్ట్ కూడా చేసి చెప్తాను మీకు. ఈ మైక్ వాయిస్ నాయిస్ క్యాన్సిలేషన్ చాలా బాగా చేస్తుంది, అందువల్ల ఇది వెరీ ఎఫెక్టివ్ మైక్గా అందరూ చెప్తున్నారు అనమాట. చాలా తక్కువ ప్రైస్కి, మామూలుగా అమెజాన్లో 15,500 అలా ఉన్నది, నాకు ఇది 13,000కి వచ్చింది దీంట్లోని. సో మీరు కూడా కావాలనుకుంటే ఇక్కడ డిజైన్ ఇన్ఫో వాళ్ళ లింక్ కూడా పెడతాను, అందులో మీరు తీసుకోవచ్చు. ఇక్కడ మీరు గమనిస్తే కనుక ఈ type C charging cable ఉంది. అండ్ ఇది డైరెక్ట్గా DSLR camera connect చేసుకోవడానికి. అలాగే ఇంకా ఇది ఏంటి, ఇదేంటంటే క్లిప్ లాగా అనమాట. దీనికి ఇలా అయిపోయిన తర్వాత క్లిప్ లాగా పెట్టుకోవచ్చు. ఇట్లా డైరెక్ట్గా మనం ఈ మైక్ని క్లిప్ లాగా పెట్టుకోవడానికి పనికొస్తుంది. ఇలా కాకుండా దీనికి ఇంకొక యునిక్ వే ఉంది. అది ఏంటి అంటే ఈ మైక్ని చైన్ లాగా మెడలో వేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా ఇక్కడ మీరు చూస్తే కనుక ఇలా చిన్న మ్యాగ్నెటిక్ దీనిలాగా ఉన్నది. సో దీనికి ఈ మైక్ని కనుక మనం అంటించేస్తే సో ఇది మెడలో వేసుకోవచ్చు మనము. ఒకవేళ ఇది పర్టికులర్లీ మాకు ఎలా ఉపయోగపడుతుందంటే, మేము యోగా సెషన్స్ చాలా చేస్తున్నాము. ఆ యోగా సెషన్స్లో చేసినప్పుడు ఒక్కొక్కసారి గురుగారు కపాలభాతి, భస్త్రికా లాంటివి చేసినప్పుడు షర్ట్ తీసేసి చేస్తారనమాట. అలాంటప్పుడు ఇది మెడలో చక్కగా వేసుకుని ఆ ఆడియో మిస్ కాకుండా మనం చేసుకోవచ్చు అనమాట. ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు చేసుకోవచ్చు. ఇలా చక్కగా ఇలా చేసి దీన్ని మెడలో వేసుకోవచ్చు అనమాట. ఇలా లేదు అంటే ఇదే పీస్ని ఏదైతే ఉందో దీన్ని తీసేసి మనం ఇలా మన షర్ట్ వెనకాతలు ఇలా పెట్టుకుని ఇలా పెట్టుకుంటే కూడా బటన్లా ఉంటుంది అనమాట. ఇలా ఇన్ని రకాలుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు ఈ మైక్స్ని. బట్ ఈ మైక్స్ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే చాలా high quality audio and with noise cancellation. ఇందులో ఒక బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేస్తే నాయిస్ క్యాన్సిలేషన్ యాక్టివేట్ అయిపోతుంది అనమాట. అండ్ ఇక్కడ నుంచే మనము రికార్డింగ్ కూడా యాక్టివేట్ చేయొచ్చు. అంటే ఇది కనెక్ట్ అయ్యి ఉన్నది ఫోన్కి, ఇక్కడ మనం బటన్ నొక్కితే రికార్డింగ్ స్టార్ట్ అయిపోతుంది. అలా రకరకాల ఫీచర్స్ ఉన్నాయి అండ్ మంచి ఆడియో క్లారిటీ ఉంది. మీరు కూడా ట్రై చేయొచ్చు. సో ఇంకా ఫుల్ వీడియో, in-depth video, ఇది మార్క్ 1, ఇది మార్క్ 2. ఈ మార్క్ 2కి మార్క్ 1కి మధ్యలో కంపారిజన్ ఏదైనా చేస్తే నేను మళ్ళీ షేర్ చేస్తాను. Thank you so much for watching.